నమస్కారం అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను చెప్పబోయే topic inter first year commerce వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ అనమాట. వ్యాపార విత్తం మూలాలని వర్గీకరించండి అని అడుగుతాడనమాట. అయితే మనం కాలం ఆధారంగా, కాల వ్యవధి ఆధారంగా వ్యాపార విత్తం వర్గీకరణ మీరు రాయండి. సాధారణంగా దీర్ఘకాలిక విత్తం, దీర్ఘకాలిక విత్తం అంటే ఏంటంటే వ్యాపార విత్త మూలాల వర్గీకరణ అంటే మనం ఏం చేస్తామంటే కాలం ఆధారంగానే రాస్తాం. ఇంకా 2-3 రకాలు ఉన్నాయనుకోండి, అది ఎస్ఐ క్వశ్చన్ అయిపోతుంది. అంచేత కాలం ఆధారంగా అని చెప్పి మీరు దీర్ఘకాలిక విత్తం 5 సంవత్సరాలు లేదా అంతకన్నా ఎక్కువ కాలం వినియోగించే ఉద్దేశంతో సేకరించినటువంటి విత్తాన్ని మనం ఏమంటామంటే దీర్ఘకాలిక విత్తం అంటాం అనమాట. 5 సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ కాలం విత్తం వినియోగించే ఉద్దేశంతో అవసరాలకి, విత్తం వినియోగించేటువంటి విత్త అవసరాలకి మనం విత్తాన్ని సేకరించినట్లయితే దాన్ని ఏమంటామంటే మనం దీర్ఘకాలిక విత్తం అంటాం. ఇది స్థిరాస్తుల కొనుగోలుకి మనం వినియోగిస్తాం అనమాట. ఇది దీర్ఘకాలిక విత్తం. 5 సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ పైబడినటువంటి అవసరాలకి సంస్థ విత్తాన్ని సేకరించినట్లయితే మనం దీర్ఘకాలిక విత్తం అంటాం అనమాట. మధ్యకాలిక విత్తం 1 సంవత్సరము పైన, 1 సంవత్సరం నుండి 5 సంవత్సరాల లోపు కాలపరిమితి దృష్టిలో పెట్టుకుని విత్తాన్ని సేకరించినట్లయితే దాన్ని ఏమంటామంటే మనం మధ్యకాలిక విత్తం అంటాం అనమాట. 1 సంవత్సరం మించి 5 సంవత్సరాల లోపు వ్యాపార అవసరాలను దృష్టిలో పెట్టుకుని విత్తాన్ని సేకరించినట్లయితే దాన్ని ఏమంటామంటే మనం మధ్యకాలిక విత్తం అంటాం అనమాట. ఇది ఆస్తులు కాపాడడానికి వినియోగిస్తారు. అంటే ఏంటంటే కొత్త యంత్రాలు కొనుగోలు చేయడానికి వీటికి దీన్ని ఉపయోగిస్తారనమాట. భారీ మరమ్మతులు చేయడానికి, వీటన్నిటికీ కొత్త టెక్నాలజీ అంటే సాంకేతిక పరిజ్ఞానం తీసుకోవడానికి వీటికి మనకి విత్తం ఎక్కువ అవసరం అవుతుంది. 5 సంవత్సరాల వరకు ఉంటుంది. దీనికి మధ్యకాలిక విత్తం అంటాం అనమాట అండి. అలాగే స్వల్పకాలిక విత్తం, 1 సంవత్సర కాలానికి సేకరించినటువంటి విత్తాన్ని మనం ఏమంటామంటే స్వల్పకాలిక విత్తం అంటాం అనమాట. సంస్థ యొక్క రోజువారీ కార్యకలాపాలకి దీన్ని ఉపయోగిస్తారు. అంటే స్వల్పకాలిక విత్తం అంటే 1 సంవత్సరం లోపు అవసరాలకు కనుక మనం విత్తాన్ని సేకరిస్తే దాన్ని ఏమంటామంటే స్వల్పకాలిక విత్తం అంటాం. ముడి పదార్థాలు కొనుగోలు చేయడం కానీ, వేతనాలు చెల్లించడం కానీ, జీతాలు చెల్లించడం అంటే రోజువారీ సంస్థ యొక్క రోజువారీ ఖర్చుల కోసం దీన్ని వినియోగించడం జరుగుతుందన్నమాట. దీన్ని మనం ఏమంటామంటే స్వల్పకాలిక విత్తం అంటాం అనమాట. Thank you very much for watching my videos. Thank you friends.